శ్రీలీల హీరోయిన్ అవతానంటే పేరెంట్స్ ఒప్పుకోలేదట. అప్పుడు ఓ వ్యక్తి సపోర్ట్ చేశాడట. అలా తాను హీరోయిన్ కావటానికి మార్గం సుగమం అయ్యిందట. ఈ మేరకు కీలక విషయాలను వెల్లడించింది శ్రీలీల. దర్శకేంద్రుడు కె. రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కించిన చిత్రం పెళ్లి సందడి. గౌరీ రోణం దర్శకత్వం వహించిన పెళ్లి సందడి సినిమాతో శ్రీలీల tollywood కి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా కమర్షియల్గా సక్సెస్ కాలేదు. కానీ శ్రీలీల గ్లామర్, డాన్స్ పరంగా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఆ తర్వాత రవితేజకి జంటగా నటించిన ధమాకా మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది. దీంతో tollywood లో ఆఫర్స్ వెల్లువెత్తాయి. అతి తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. బాలకృష్ణ ప్రధాన పాత్రలో వచ్చిన భగవంత్ కేసరి సినిమాతో శ్రీలీల మరో హిట్ని తన ఖాతాలో వేసుకుంది. ఇందులో బాలకృష్ణ కూతురిగా నటించి మెప్పించింది. ఆ తర్వాత స్కంద, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇలా వరుస డిజాస్టర్స్ని ఎదుర్కోవడంతో శ్రీలీల కెరీర్ కాస్త స్లో అయింది. గత ఏడాది ఏకంగా 4 సినిమాలతో ప్రేక్షకులను అలరించింది. 2024లో గుంటూరు కారం తర్వాత ఆమె నుంచి మరో సినిమా రాలేదు. వరుస పరాజయాలు వెంటాడుతుండటంతో శ్రీలీల ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఆమె చేతిలో 4 క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. తెలుగులో రాబిన్ హుడ్ అనే సినిమాలో నటిస్తుంది. నితిన్ హీరోగా నటిస్తున్నాడు. అలాగే రవితేజ 75వ సినిమాలో శ్రీలీలను హీరోయిన్గా ఎంపిక చేశారట. ఇక పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్లో శ్రీలీల నటిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే హిందీలో హే జవానీ ఇష్క్ హేనా హై సినిమాలో నటిస్తుంది. కాగా శ్రీలీల ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ క్రమంలో ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది. తాను హీరోయిన్ అవుతాను అంటే కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదట. అప్పుడు తన తాతయ్య అండగా నిలిచాడట. శ్రీలీల హీరోయిన్ కావటానికి ఆయనే కారణమట. ఖాళీ సమయం దొరికితే శ్రీలీల చదువులో మునిగిపోతుందట. శ్రీలీల మెడిసిన్ చదువుతున్న విషయం అందరికీ తెలిసిందే. తన ఫ్యామిలీలో అందరూ డాక్టర్సే ఉన్నారట. కాగా జూనియర్ ఎన్టీఆర్ బావమరిది నార్నే నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ I August 15న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా శ్రీలీల హాజరయ్యారు. ఈ ఈవెంట్ వేదికగా నిర్మాత అల్లు అరవింద్ శ్రీలీలకి ఒక మూవీలో ఆఫర్ ఇచ్చాడట. నెక్స్ట్ గీతా ఆర్ట్స్ బ్యానర్లో తెరకెక్కించే చిత్రంలో శ్రీలీల హీరోయిన్ అట. శ్రీలీల హీరోయిన్ అవతానంటే పేరెంట్స్ ఒప్పుకోలేదట. అప్పుడు ఓ వ్యక్తి సపోర్ట్ చేశాడట. అలా తాను హీరోయిన్ కావటానికి మార్గం సుగమం అయ్యిందట. ఈ మేరకు కీలక విషయాలను వెల్లడించింది శ్రీలీల. దర్శకేంద్రుడు కె. రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కించిన చిత్రం పెళ్లి సందడి. గౌరీ రోణం దర్శకత్వం వహించిన పెళ్లి సందడి సినిమాతో శ్రీలీల tollywood కి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా కమర్షియల్గా సక్సెస్ కాలేదు. కానీ శ్రీలీల గ్లామర్, డాన్స్ పరంగా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఆ తర్వాత రవితేజకి జంటగా నటించిన ధమాకా మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది. దీంతో tollywood లో ఆఫర్స్ వెల్లువెత్తాయి. అతి తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది.
బాలకృష్ణ ప్రధాన పాత్రలో వచ్చిన భగవంత్ కేసరి సినిమాతో శ్రీలీల మరో హిట్ని తన ఖాతాలో వేసుకుంది. ఇందులో బాలకృష్ణ కూతురిగా నటించి మెప్పించింది. ఆ తర్వాత స్కంద, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇలా వరుస డిజాస్టర్స్ని ఎదుర్కోవడంతో శ్రీలీల కెరీర్ కాస్త స్లో అయింది. గత ఏడాది ఏకంగా 4 సినిమాలతో ప్రేక్షకులను అలరించింది. 2024లో గుంటూరు కారం తర్వాత ఆమె నుంచి మరో సినిమా రాలేదు. వరుస పరాజయాలు వెంటాడుతుండటంతో శ్రీలీల ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఆమె చేతిలో 4 క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. తెలుగులో రాబిన్ హుడ్ అనే సినిమాలో నటిస్తుంది. నితిన్ హీరోగా నటిస్తున్నాడు. అలాగే రవితేజ 75వ సినిమాలో శ్రీలీలను హీరోయిన్గా ఎంపిక చేశారట. ఇక పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్లో శ్రీలీల నటిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే హిందీలో హే జవానీ ఇష్క్ హేనా హై సినిమాలో నటిస్తుంది. కాగా శ్రీలీల ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ క్రమంలో ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది. తాను హీరోయిన్ అవుతాను అంటే కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదట. అప్పుడు తన తాతయ్య అండగా నిలిచాడట. శ్రీలీల హీరోయిన్ కావటానికి ఆయనే కారణమట. ఖాళీ సమయం దొరికితే శ్రీలీల చదువులో మునిగిపోతుందట. శ్రీలీల మెడిసిన్ చదువుతున్న విషయం అందరికీ తెలిసిందే. తన ఫ్యామిలీలో అందరూ డాక్టర్సే ఉన్నారట. కాగా జూనియర్ ఎన్టీఆర్ బావమరిది నార్నే నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ I August 15న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా శ్రీలీల హాజరయ్యారు. ఈ ఈవెంట్ వేదికగా నిర్మాత అల్లు అరవింద్ శ్రీలీలకి ఒక మూవీలో ఆఫర్ ఇచ్చాడట. నెక్స్ట్ గీతా ఆర్ట్స్ బ్యానర్లో తెరకెక్కించే చిత్రంలో శ్రీలీల హీరోయినట.